Rainbow7 వీక్షకులకు నమస్కారం. మా ఛానల్ని ఆదరిస్తున్న మీకు కృతజ్ఞతలు. veyi stambaala gudi, 1000 pillars temple, Telangana రాష్ట్రంలోని ఒక చారిత్రాత్మక దేవాలయం. 11వ శతాబ్దంలో kakateeya వంశానికి చెందిన రుద్రదేవునిచే చాళుక్యుల శైలిలో నిర్మించబడిన ఈ దేవాలయం kakateeya సామ్రాజ్య కళా పిపాసకు, విశ్వబ్రాహ్మణ శిల్పుల పనితనానికి మచ్చుతునకగా నిలుస్తుంది. hanumakonda పట్టణ నడిబొడ్డున ఈ దేవాలయం ఉంది. కళ్యాణ మండపం, ప్రధానాలయం కలిపి మొత్తం 1000 స్తంభాలతో నిర్మించిన కారణంగానే ఈ ఆలయానికి 1000 స్తంభాల దేవాలయం అనే పేరు వచ్చింది. నక్షత్రాకార పీఠంపై రుద్రేశ్వరుడు ప్రధాన అర్చామూర్తిగా ఇక్కడ ఉన్నాడు. ఆలయ ముఖ మండపానికి ఉత్తరాన నందీశ్వరుని విగ్రహం ఉంది. ఈ విగ్రహాన్ని నల్లరాతితో మలిచారు. కళ్యాణ మండపానికి ప్రధాన ఆలయానికి మధ్యలో ఈ నంది విగ్రహం ఉంచారు. ఈ ఆలయాన్ని అద్భుతమైన వాస్తుకళతో శిల్పులు చెక్కారు. ఇప్పుడు మనం చూస్తుంది గర్భగుడి వెలుపల భాగం. ఇసుకతో నిర్మించిన పునాదిపై భారీ శిల్పాలతో కళ్యాణ మండపం నెలకొల్పిన తీరు అలనాటి kakateeya శిల్పకళా చాతుర్యానికి అద్దం పడుతుంది. 2014లో భారత ప్రభుత్వ పురావస్తు శాఖ వారి తవ్వకాల్లో ఈ కళ్యాణ మండపం కింద ఒక బావి బయటపడిందట. ఈ స్తంభాలపై పుష్పాలు, నాట్యభంగిమలో ఉన్న స్త్రీమూర్తులు, పలు పురాణ ఘట్టాలను శిల్పాలుగా మలిచిన తీరు చూపులను ఆకర్షిస్తాయి. ఈ స్తంభాలకు నెంబరింగ్ సిస్టమ్ కూడా ఇచ్చారు. ఈ స్తంభాలపైన శిల్పులు నెంబర్లు వేయటం కూడా జరిగింది. orugallu కోట, ఇతర kakateeya సామ్రాజ్య స్థావరాలను కలుపుతూ అంతర్భాగం నుంచి ఒక మార్గం కూడా ఉందట. భద్రత కారణాల దృష్ట్యా రహస్య మార్గాన్ని ప్రస్తుతం మూసివేశారు. మాఘమాసం, శ్రావణ మాసం, కార్తీక మాసాలలో ఈ ఆలయ సందర్శన విశేష ఫలాన్ని ఇస్తుందని నమ్మకం, భక్తుల నమ్మకం అన్నమాట. ఆలయానికి ఈశాన్య భాగంలో కోనేరు ఉంది.
ఈ ప్రసిద్ధ ఆలయాన్ని చేరుకోవాలంటే వరంగల్ లేక కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి లోకల్ ఆటోల ద్వారా ఆలయానికి చేరుకోవచ్చు. ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణలో మీకు ఏ దేవాలయం ఇష్టమో కామెంట్ చేయండి.